హైదరాబాదులో జ్యూస్ బండ్లు ఏడ రోడ్డు మీద పెట్టి అమ్మినా కానీ మట్ట బండ్ల మీద అవుపడ్డదంటే నాదే సార్. నన్ను పిచ్చోడు అన్నారు. హైలో పిచ్చోడు పిచ్చి పంట తెచ్చింది, అక్కడికి తెచ్చింది, నాలుగు ఎకరాలు పెట్టినా. ఇప్పుడు అనుకుంటారు కదా, వామ్మో అదేం కాదు రో, ఇది ఆకు పంట కదా తీసుకుంటుండలే. ఇక ఏం పోయినా ఇక ఐదు క్వింటాలు నాలుగు క్వింటాలు ఇట్లా వేసుకపోతారు.
వేసుకోపోయినప్పుడల్లా ఐదు క్వింటాలు నాలుగు క్వింటాలు వేసుకోపోతారు.
ఓలోలు క్వింటాలు రెండు క్వింటాలు కూడా వేసుకపోతారు. ఓలోడు యాభై కిలోలు కూడా తీసుకపోతారు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కోతులారం గ్రామము, మునుగోడు మండల కేంద్రము, నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బుచ్చిరాములు గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి కలబంద పంట, అలోవెరా అంటారు. ఈ పంటని చాలా తక్కువ మంది రైతులు సాగు చేయడం జరుగుతుంది. సాగు చేసిన వాళ్ళకు కూడా చాలా మంది రైతులు సాగు చేసే వాళ్ళని కూడా చూసి దీని మార్కెటింగ్ ఏ విధంగా చేస్తారు, ఇది ఎక్కడ పంపించడం జరుగుతుంది, దీనివల్ల రైతు సాగు చేస్తే నిజంగా లాభాలు ఉంటాయా, ఎంత పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఎన్ని సంవత్సరాలకి కోత సిద్ధంగా ఉంటుంది, అలోవెరా రైతు పండించిన తర్వాత రైతు దగ్గర తీసుకున్న అలోవెరాని ఎక్కడ ఉపయోగించడం జరుగుతుంది, రైతు ఒక ఎకరాకి సాగు చేస్తే ఎంత పెట్టుబడి, ఎంత లాభాలు ఉంటాయి, దీంట్లో వచ్చే చీడపీడలు ఏంది, దీంట్లో చేసేటువంటి సస్యరక్షణ చర్యలైనటువంటి పూర్తి విషయాలు మన బుచ్చిరాములు గారు మంచి అనుభవం ఉన్న రైతుగా చెప్పుకోవచ్చు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బుచ్చిరాములు గారు.
నమస్తే సార్.
సార్, ఎవరైనా సరే భూమి ఉందనుకో, ఇంత పత్తో, ఇంత మిరపను, ఇంత టమాటాను, ఇంకా లేడు ఇంకా మాడి తోటను, ఇంకేదన్నా పెట్టుకుంటారు. ఏంది నీ అసలు ఫస్ట్ నీ కలబంద పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
మా పెద్ద అబ్బాయి ఇన్ఫార్మేట్ చేసి సార్.
ఏం ఫార్మర్స్ చేసిన మీ పెద్ద అబ్బాయి
అయితే ఆయన తీసుకొచ్చింది ఈ పంటను తీసుకొచ్చింది.
ఈ పంట,
పెద్దాం నాయన ఇది పెడితే మంచిగా ఆకు పంట కదా అని తెచ్చింది.
ఎన్ని సంవత్సరాల కిందట ఇది?
ఒక ఆరేళ్ళు దాటిపోయింది సార్ ఇది.
మీరు ఏవటి ఆరేళ్ళు అవుతుంది.
ఆరేళ్ళు అయిపోయింది సార్.
ఫస్ట్ ఫస్ట్ ఎన్ని ఎకరాలు వేసిరు?
నాలుగు ఎకరాలు వేసినాం సార్.
ఏసుడు వేసిన నాలుగు ఎకరాలు.
వేసుడు వేసుడు నాలుగు ఎకరాలు.
అచ్చా, ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది మనకి మొత్తం?
మొత్తం ఎనిమిది ఎకరాలు నాటు పెట్టాం సార్ ఇప్పుడు.
మొత్తం ఎనిమిది ఎకరాల్లో కలబంద పండిస్తున్నావు. నీకు సొంతం ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మొత్తం నాకు పది పది ఎకరాలు ఉంటుంది సార్.
పది ఎకరాలు ఉంటుంది. పది ఎకరాల్లో ఇప్పుడు ఎనిమిది ఎకరాలలో మొత్తం కలబందనే ఉంది.
కలబందనే ఉంది సార్.
ఫస్ట్ మాత్రం నాలుగు ఎకరాలతో స్టార్ట్ చేసినావు.
అది కొత్తగా పెట్టిన సంవత్సరం అయింది.
అచ్చా అచ్చా, ఎట్లా మొత్తానికైతే మీ కొడుకు మీ కొడుకు ఎంఫార్మర్స్ చేస్తున్నా ఆయన పెట్టమన్నందుకు పెట్టారు అన్నట్టు.
అంతే సార్.
ఓకే, ఇది చాలా మంది రైతులకి ఏంటంటే పెడితే మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలనేది తెలియదు. ఎట్లా ఎక్కడ మీరు పంట పండించిన తర్వాత ఎట్లా ఎక్కడ చేస్తారు?
అయితే సార్ మేము చాలా కష్టపడ్డాం సార్. జామ తోట వేసినాము, దీంట్లో ఉల్లులు పండించినాము. మార్కెట్ దొరకలే మాకు. ఇప్పుడైనా కంపెనీలు ఏం లేవు. ఇప్పుడే గిట్నే ఈ టీవీలో వచ్చి తీసుకుపోయి మొత్తం హైదరాబాదులో జ్యూస్ బండ్లు ఏడ రోడ్డు మీద పెట్టి అమ్మినా కానీ మట్ట బండ్ల మీద అవుపడ్డదంటే నాదే సార్.
హైదరాబాద్లో ఏడ గిట్ట కలబంద జ్యూస్ అమ్ముతురంటే అది నీ దగ్గర నుంచి పోయింది.
వాళ్ళు మాత్రం పేరు చెప్పరు, అడ్రస్ చెప్పరు.
కానీ పోయేది మాత్రం నీ దగ్గర నుంచి.
నా దగ్గరికి వెళ్ళే సార్.
ఎక్కువ వేయరు అనుకుంటా ఇది నాకు తెలిసి రైతులు కూడా.
ఇక్కడ ఈ జిల్లాలే లేదు సార్, ఈ రెండు రాష్ట్రాలకు కూడా నేను వేసాను.
నువ్వే వేసినావు.
ఆంధ్రకు తెలంగాణకు తెలిసి కూడా నా వరకే ఉంది.
చాలా వరకు చూస్తుర్రు, ఏమో తెలియదు కానీ చాలా వరకు అయితే నాదే వస్తుంది సార్. ఇప్పుడు
అట్లా ఏ ఏంది ఇప్పుడు ఓన్లీ మీరు జ్యూస్ అంటే హైదరాబాద్లోనే ఇస్తారా, ఇంకెక్కడన్నా కంపెనీలో పోతుందా ఇదేమన్నా?
ఈ కంపెనీలు నాకు టచింగ్ లేవు సార్, కంపెనీలు ఏం టచింగ్ లేవు.
మీ
కానీ హైదరాబాద్కు జ్యూసులకు అయితే పోతుంది సార్.
ఎవరు కొంటారు హైదరాబాద్లో మీ దగ్గర నుంచి?
జ్యూస్ బండ్లు సార్, జ్యూస్ బండ్లు.
జ్యూస్ బండోలే అంటే వాళ్ళందరూ గ్రూప్ అంతా కలిసి కొంటారా లేకపోతే ఎవరికైనా ఇస్తారా?
ఆహా, ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు ఉరికొస్తారు.
వాళ్ళ అవసరం వాళ్ళు వచ్చి తీసుకో, ఈ నుంచి వచ్చి కోసుకొని పోతారేమో.
ఇది ఐదు రూపాయల కేజీ లెక్క వాళ్ళు కోసుకోవాలి వాళ్ళే.
వాళ్ళు ఇక్కడికి వచ్చి నీకు ఐదు రూపాయల కిలో చెప్పి కోసుకొని పోవాలి.
నేను జోకిస్తా, వాళ్ళు కోసుకోవాలి. ఆరు ఆడికి తెస్తే జోకిస్తా, క్వింటాలు రెండు క్వింటాలు అయినా ఇస్తూనే ఉంటాయి, యాభై కిలోల కాయించి కూడా.
అంతేగాని మార్కెట్ ఎన్నో కంపెనీ ఉంది, కంపెనీకి ఇచ్చుడు అయితే లేదు.
లేదు లేదు సార్.
నువ్వు ఫస్ట్ పెట్టినప్పుడు కూడా ఇట్లనే పెట్టదు. ఏ ఆలోచనతో పెట్టినావు నువ్వు ఫస్ట్లో పెట్టినప్పుడు?
ఇక ఫస్ట్న ఒక పెట్టించిన ఆయన అన్నీ ఇచ్చిండు,
మీరు కంపెనీ వాళ్ళు ఫస్ట్ ఎవరు పెట్టించారు?
ఒక బోకరు పెట్టించిండు. కానీ అన్ని బాండ్ గిండి ఇచ్చిండు కానీ తీసుకపోలే తీసుకపోలే.
తీసుకోవాలి
ఒకడు ఒక బోకరు అయితే వచ్చిండు, వచ్చి తీసుకుపోయిండు. కానీ కంపెనీ బంద్ అయింది అన్నాడు, ఆ మర్చిపోయిండు, అందరు పోయిండు.
అచ్చా అచ్చా.
ఇక లోపల కూడా టచింగ్ లేరు. ఇప్పుడైతే ఇక నాకు నడుస్తుంది సార్.
ఇప్పుడు నడుస్తుంది హైదరాబాద్ వాళ్ళు వచ్చి కొంటా పోతారు కాబట్టి నడుస్తుంది నీకు.
నడుస్తుంది, నాకైతే నడుస్తుంది సార్.
ఇప్పుడు
ఇలా పది పది ఇరవై గల గొర్రె పిల్లలు మేపుకుంటాం. ఇక ఇక్కడనే ఉంటాం.
అచ్చా, ఇప్పుడు ఇది ఏంది ఒకసారి పెట్టినాం అనుకో మొలక ఎట్లా ఎన్ని ఎకరాకి ఎన్ని మొలకలు పడతారు? ఫస్ట్ మీరు ఏడికెళ్ళి తెచ్చుకోరు మొలక?
మేము దేవటం అనంతపూర్కి తెచ్చినాం సార్, తెప్పించినాం.
అనంతపురంకి వెళ్ళి
రెండున్నరకు మొక్క,
రెండున్నర రూపాయలకు మొక్క పడుతుంది.
రెండున్నరకు అప్పట్లోనే ఆరేళ్ళ కిందనే రెండున్నరకు మొక్క తెచ్చినాం. ఒక యాభై వేలు తెచ్చినాం సార్ అప్ప.
ఫస్ట్లో
యాభై వేలు తెచ్చి నాలుగు ఎకరాలకు వేసినాం.
యాభై వేల మొక్కలు తెచ్చి నాలుగు ఎకరాలకు వేసుకోరు. అంటే ఎకరాకి ఎన్ని పడతాయి?
ఎకరానికి అయితే ఎనిమిది వేలు వేయాలి సార్.
ఎకరాకి ఎనిమిది వేలు వేయాలి. ఎట్లా పెట్టుకోవడం, ఎట్లా దూరం దూరం ఎట్లా పెట్టుకోవాలి మనం?
ఈ ఎడల్పు మూ మూడు మూడు ఫీట్ల ఎడల్పు సార్. ఈ మొక్కకు మొక్కకు సందు రెండు ఫీట్లు సార్,
ఇట్లా రెండు ఫీట్లు, అట్లా మూడు ఫీట్లు, మొక్కకు మొక్కకు రెండు ఫీట్లు, సాలుకు సాకి మూడు ఫీట్ మూడు ఫీట్లు అట్లా పెట్టుకుంటే ఎకరాకి ఎనిమిది వేల మొక్కలు పడతాయి.
మూడు ఫీట్లు. ఎనిమిది వేల మొక్కలు పడతాయి సార్.
అచ్చా, అంటే ఒకసారి పెట్టుకున్నాం అనుకో మొక్క తెచ్చి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మనకి? మళ్ళీ మళ్ళీ మార్చాల్సి వస్తుందా అయిపోయినాక, లేకపోతే పిలకలు
ఏం లేదు సార్, ఇప్పుడు అయితే ఆరేళ్ళు నడుస్తుంది సార్ ఇదే కలమంద,
ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నాం అదే నడుస్తుంది ఇక.
అదే నడుస్తుంది. మొక్కలు కూడా అమ్ముతున్నా.
మొక్కలు కూడా
ఇప్పుడు నేను అమ్మితే మూడు రూపాయలకు మొక్క, ఒక ఆటాన వేయించిన
ఆటన్న పెంచినావు నువ్వు.
పీకిస్తాం అంతే. బస్తాలు తెచ్చుకోవాలి, మేము ఇస్తాం. కానీ పెట్టుకునే వాళ్ళు మాత్రం మార్కెట్ దేవులాడుకున్నాక పెట్టుకోవాలి సార్.
తనే పెడితే దివాలు తీసుడే.
ఇది మార్కెట్ నన్ను చూపి నువ్వు పెట్టించినావు, నువ్వు మొక్కలు ఇచ్చినావు అనేది కాదు.
ఓకే,
నా దగ్గర కొనుక్కుంటే మా కానీ వాళ్ళు మార్కెట్ దేవులాడుకున్నాక పెట్టాలి సార్ వాళ్ళు.
అంతేగాని ఉత్తానే నువ్వు పెట్టినావు అని నువ్వు నడుస్తుందని నేను కూడా పెడతాను అనుకో దివాలు తీసురాడు.
కథమే ఇది. ఓడు కొనడు, ఆడ ఆగమైపోతారు.
అదే
అంత పెట్టాలనుకుంటే ఒక ఎకరమా అరెకరమా పెట్టి చూసుకోవాలి.
ఇంకంతే.
పెట్టి దాని మార్కెట్ తెలుసుకొని దాన్ని వేసుకోవాలి ఉంటే కావాలంటే.
అదే నువ్వు ఇప్పుడు మూడు రూపాయలకు మొక్క ఇస్తుంటున్నావు కదా, ఎంత పెద్ద మొక్క ఇస్తావు నువ్వు?
అంతే ఉంటుంది సార్. ఒక్కొక్కటి ఆరు ఇంచులు ఉంటుంది, ఒక్కొక్కటి ఫీట్ ఉంటుంది.
నువ్వే వీక్ ఇస్తావు.
పీకిస్తాం.
ఓకే, ఒకవేళ మనం తెచ్చి మొక్క పెట్టినాం అనుకో, మూడు రూపాయల మొక్క ఆరు ఇంచులు ఆరు ఇంచులు తెచ్చి పెడతాం, ఎన్ని రోజులకు పోయాలి ఫస్ట్ కలబందని మనం మార్కెట్కి?
అది ఒక సంవత్సరానికి వస్తుంది సార్.
సమస్
కంపెనీ కావాలంటే ఒక సంవత్సరానికి వస్తుంది.
జ్యూస్ బండోళ్ళకైతే ఇప్పుడు నువ్వు
ఇక జ్యూస్ బండ్లకైతే నీళ్లు ఉండాలి. నీళ్ళు ఉంటే మాత్రం ఆరు నెలలు జ్యూస్ బండ్లు ఏడ పెద్ద మట్ట ఉంటే వాళ్ళు పోసుకపోగలుగుతారు.
అచ్చా అచ్చా అంటే ఎంత ఎంత లావు అవుతుంది? మనం నార్మల్గా ఫస్ట్ మొక్క పెడతాం కదా, బరువు ఒక మట్ట ఎంత బరువు అవుతుంది
ఒక మట్ట ఒక కిలో వస్తుంది సార్ ఫస్ట్.
ఫస్ట్ ఫస్ట్ నీ దగ్గర హైయెస్ట్ మట్ట ఎంత ఎంత వెయిట్ వచ్చిండే నువ్వు చూసిన సర్వీస్లో ఈ ఆరు సంవత్సరాలు?
కిలో వస్తుంది ఇలాగా. ఓ ఇప్పుడు చిన్నగా అయిపోయింది కానీ ఒక కిలో దాకా మూడేళ్ళ దాకా వెళ్ళింది సార్. ఒక మట్ట కిలో దాకా వెళ్ళింది.
కిలో దాకా వెళ్ళింది.
కిలో కానించి ఇక కిందికే, ఇక మీదికంటే ఇక
కోసుడు ఎట్లా కోస్తారు ఇది కోసేటప్పుడు?
కోసుడు మాత్రం ఇవ్వదు సార్. ఇట్లా షాకులు ఉంటాయి, ఇట్లా కోస్తాం సార్. ఇట్లా ఓ ఇట్లా
అచ్చా అచ్చా, ఓన్లీ గిట్లా కోసిస్తావు అంతే.
ఇట్లా కోసిస్తాం సార్.
అంటే కానీ కిందికి ఏరు లేక బుడాంకి పోయారు ఇది.
ఇది అది కోసేది కాదు సార్. ఇది
ఇప్పుడు ఇట్లా కోస్తావు కదా, మళ్ళీ అదే చెట్టు నుంచి మళ్ళీ మళ్ళీ వస్తాయా?
ఇగో ఇగో ఈ పిలకలు తీసి పెట్టాలి సార్. ఇగో ఈ మట్టలు కోసుకోవాలి.
ఆహాహా, పైన పిలకలు ఉంచాలి, సైడ్కి వెళ్ళి కోయాలి.
ఇగో ఈ చిన్న మట్టలు ఉంచాలి సార్. ఇట్లా ఈ పెద్దవి కోసేయాలి.
అచ్చా అచ్చా.
ఇగో ఇది గింతే ఉంది సార్. ఇగో ఇంత పొడుగు ఉంటుంది సార్. ఇది
ఇంకా ఇంత చెయ్యి అంత పొడవు వస్తుంది.
సంకచేతడు వస్తుంది సార్. నేను ఇగో సంకచేతడు వస్తుంది. ఇగో ఈ దండేట రావు మందం వస్తుంది మట్ట.
ఇప్పుడు ఇట్లా ఇది ఒక్కటి ఎంత బరువు ఉంటుంది? ఇది ఒక్క మట్ట కాడికి
ఇది ఆ సార్, ఇది పావు కిలో రాదు సార్. ఇప్పుడు రా పావు కిలో వచ్చేది కష్టం.
పావు కిలో కూడా రాదు.
ఇగో చూసే కదా సార్, ఇగో ఎండిపోయి మొత్తం లేదు.
అవును, తక్కువ. ఇప్పుడు నువ్వు ఇది పెడతావు కదనే, ఎట్లా ఇది దీనికి ఏమైనా పురుగులు దోమ ఏమైనా మందులు ఏమైనా కొట్టాల్సి వస్తుందా ఈ పంట పెట్టుకుంటే?
మందులు గిట్ట లేవు సార్, మందులు ఏం లేవు. మందులు నేనైతే కొట్టను. ఇగో ఇది బీడుగా సార్ అవుపడుతుంది కదా, బీడు ఎట్టుందో బీట్లనే అంతే.
అవును, మొత్తం పెట్టి వదులుడే అంతే. ఏం భూమి అండి ఇది?
కానీ ఇదా ఈ ఎర్ర భూమి లెక్కనే సార్.
ఏం భూమి ఇది? ఎర్ర భూమి. ఎర్ర భూమిలో మంచిగా ఉంటుంది.
ఎర్ర భూమి ఎర్ర భూమిలో మంచిగా ఉసుక భూమి ఎర్ర భూమి మంచిగా ఉంటుంది.
ఆహా,
కానీ డ్రిప్ వేసుకోవాలి, లేకపోతే పింకార్లు పెట్టి కొట్టించుకోవాలి.
నీళ్ళు దీనికి నీళ్ళు పెట్టాలా ఎక్కువ అవసరం దీనికి?
నీళ్ళు ఎండాకాలం అవసరం సార్ చాలా.
నీళ్ళు ఎండాకాలం అవసరం, ఇంకా వానాకాలం అంటే వానకు నడుస్తుంది.
జర పింక ఈ పింకార్లు పెట్టి కొడితే ఏమవుతుంది అంటే కొంచెం దానికి ఎఫెక్ట్ అంటే ఈ వానాకాలం అయితే ఈ చిక్కగా ఉంటుంది కదా సార్, ఈ మొగులలో నీళ్ళు నిలబడి మురిగిపోయే అవకాశం ఉంటుంది.
అవును. అచ్చా అచ్చా అచ్చా, నీళ్ళు నిలువ స్ప్రింక్లర్లు పెడితే, కానీ డ్రిప్ పెడితే మేలు,
పింకార్లు పెడితే, బ్రిక్ పెడితే మాత్రం ఏరుకు పడుతుంది.
ఏరు పడుతుంది.
ఈ పింకార్లు పెడితే చూడు సార్, ఈ మళ్ళీ ఈ మొగిలో నిలబడితే నీళ్ళు జారిపోవు అన్నమాట,
అవును, అలానే నిలిచి మురిగిపోతుంది.
మురిగిపోతే అవకాశం ఉంటుంది వానాకాలం అయితే.
అది ఒక్కటి చూసుకోవాలి వానాకాలం అయితే. ఇది ఇంకా మచ్చ కూడా వస్తుంది కానీ పైన కొనకి.
ఇది వస్తుంది, ఈ మచ్చ వస్తుంది. ఈ ఈ ఎండకు ఈ ఎండకు ఈ ఏం కాదు ఈ ఎండకు.
ఎండకు వస్తుందేమో ఇది. పురుగు వల్లనో రోగం వల్లనో కాదు ఇది. ఉమ్. ఉమ్.
ఇగో ఇప్పుడు జర అక్కడ పదును సార్, మచ్చ రాదు తక్కువ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఓర్పుకు మచ్చ వస్తుంది, ముడుచుకు ఇగో ఇట్లా ముడుచుకపోయి మచ్చ లెక్క వస్తుంది సార్.
ఏడైతే నీళ్లు లేవాడ మచ్చ వస్తుందేమో, ఎండక పోయిన టైం మచ్చ వస్తుంది. ఉమ్, ఉమ్.
అది
ఓకే. దీనికి ఎరువులు ఏమైనా బలానికి ఏమైనా ఇస్తారా? మంచిగా భారానికా, మట్ట భారానికా?
మరి ఇది మొదలే సార్. ఇక ఇప్పుడు ఇందులో ఏ బలమే చేస్తుంది సార్, ఏది ఇందులో ఏది వేసినా గడ్డి బలిచిపోతుంది, కానీ ఇదైతే రాదుగా సార్.
ఇంత డిఏపో పొటాషో ఏమేవా? దీనికి అవసరమే లేదన్నట్టు. ఏంది ఎడారి మొక్క అన్నట్టు ఇది కాదు.
దీనికి ఏ అవసరం లేదు మొదలు. ఆ ఎడారి మొక్క దీనికి ఏమైనా అప్పుడు ఫస్ట్ ఫస్ట్ మాత్రం రెండు రెండు ఈ నాలుగు ఎకరాలకు ఒక లారీన్నర పోసిన సార్.
ఏది పసులేరు
పసలేరు కాదు, కోడివేరు కోడేరు వేసి బాగా పెద్దనాగా వేసి బాగా దున్నిపిచ్చి మాత్రం పెట్టినాం.
కోడేరు వేసినావు. ఫస్ట్ పెట్టేటప్పుడు మాత్రం మంచిగా చేతాన్ని చేయాలనుకుంటా.
బాగా దున్నాలే, బాగా పెట్టుబడి కూడా మందు అది పెంట కూడా బాగా పోయాలి సార్.
పెంట బాగా వేయాలి, అంతేగాని యూరియాలు డిఏపీలు పొటాషియాలు ఏం అవసరం లేదు.
బాగా పోస్తేనే ఏది కూడా కొట్టేది అవసరం లేదు.
ఓన్లీ పెంట ఎరువు వేసుకోవాలి, కోళ్ళు ఎరువు వేసుకుంటే సరిపోతుంది.
ఫస్ట్ పోలేరు అయినా ఫసలేరు అయినా రెండు లా ఓ నాలుగు ఎకరాలకు రెండు లారీలు పోసినాం అనుకో, ఏం కాదు, పెద్ద పడిపోయేది ఏం ఉండదు.
ఇది మన కలబంద నువ్వు పెట్టినావు కానీ ఒకసారి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది తోట?
ఇప్పుడైతే ఆరేళ్ళు నడిచిపోతుంది సార్, నాకు దాటిపోయింది.
చెప్పేటోళ్ళు ఏమన్నా చెప్పిరా ఇన్ని సంవత్సరాలు ఉంటుంది ఇది అని?
ఒక నా ఐదేళ్ళు ఉంటుంది, పీకేసుకొని మళ్ళీ నాటు పెట్టుకోవాలి, ఎందుకంటే మట్ట చిన్నగా వస్తుంది సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఫస్ట్లోనేమో నీకు నువ్వు అన్నట్టు చెయ్యి పొడుగు వచ్చింది, ఇంకా బలం పోయి.
చేయి పొడుగు ఇంత వస్తుంది, బీడైపోయింది. ఇది ఏమొస్తుంది సార్, ఇది జర ఆన పడితే ఒక అరకిలో అవుతుందిలే, ఆన పడితే గుజ్జు వస్తుంది, దీనికి మట్ట బాగా వస్తుంది కానీ అరకిలో అవుతుంది.
అవును, వాన పడితే అర కిలో అవుతుంది.
కానీ ఇప్పుడు పావు కిలో కూడా అయ్యేది కష్టం.
ఇలా మొత్తం కలుపు ఉంది కానీ ఇక కలుపు తీసుడు ఇంకా ఏముండదా, వదిలేసి.
ఏది లేదు ఇక, ఏ దీనిలో తీయలేము సార్, మొత్తం బీడే ఇది, బీడు పంట.
బీడే.
బీడు పంట.
ఎలాంటి భూములలో వస్తుందా ఇది కలబంద? ఏ భూములు వేసినా వస్తుందా?
ఈ రేగల్లో రావటం జర కష్టం సార్, అందుకు పోతే జర ఇబ్బంది అవుతుంది.
రేగల్లా సెట్ కాదనుకుంటా.
ఆహా, ఈ ఎంతైనా కోసుకురావాలన్నా పోవాలన్నా జర రేగలలో కష్టం సార్. జర దుబ్బ భూములు ఉసుక భూములు అయితేనే కరెక్ట్ దీనికి దీనికి
దీనికి. ఇప్పుడు నువ్వు కోసుడు కాడ నువ్వు ఆ జ్యూస్ బండోళ్ళు వస్తారని చెప్తున్నావు కదా, ఎట్లా కోయడం ఎట్లా కోస్తారు దీన్ని? కోసుడు ఎట్లా? మొత్తం ముళ్ళు ఉంటాయి కదా దీన్ని, ఎట్లా లేబర్ ఎట్లా ఎవరు కోస్తారు దీన్ని?
లేదు లేబర్ ఏం లేదు సార్ దీనికి. ఇక మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇగో గిట్ల బట్టి గిట్ల తీసేస్తాం సార్, ఇగో ఇగో సార్ ఇగో ఇట్లా.
చేతితోటే కోయాలా ఇది? ఏమన్నా కత్తి చాకు
చేతితోటి ఏం లేదు, షాకులు ఉంటాయి సార్. నాకు ఇప్పుడు ఒకటి కావాలంటే తీస్తున్నా కానీ షాకులు మన కూరగాయల షాకులు
కూరగాయల చాకులు పెట్టి కొయ్యాలి,
గిట్లా మూలకు మూలకు వచ్చి ఇట్లా అంటే ఇక వచ్చే వచ్చేస్తుంది.
తెగుతుంది ఉత్తనే. ఇంక ఇట్లా మట్టలు మట్టలు కోసి లారీలో నింపుకుంటారేమో వాళ్ళు.
అలా వాళ్ళు ఇక దాంట్లో వేసుకపోతారు సార్.
ఎన్ని రోజులకు ఒకసారి అమ్ముతావు నువ్వు దీన్ని అమ్మినప్పుడల్లా?
ఎన్ని రోజులకే సార్, ఆరం వారం వస్తారు. ఈ ఆరం వచ్చేది ఉండే, ఇక ఆనకాలం కదా బాగా రాలేదు, వస్తారు ఆరం వారం వస్తారు.
ఉమ్. వచ్చి వారం వారం వస్తారు.
ఆరం అనేది ఏం లేదు, ఎప్పుడు అయిపోతే అప్పుడే ఉరికొస్తారు.
ఇప్పుడు ఎంత ఉంది రేట్ ప్రజెంట్? ఎంత అమ్ముతున్నావు ఇప్పుడైతే?
ఇప్పుడైతే ఐదు రూపాయలు అమ్ముతున్నాం సార్.
ఐదు రూపాయలు అమ్ముతావు. పోయినప్పుడల్లా ఎంత పోతుంది లోడు?
లోడ్ ఎక్కడ సార్, లోడ్ ఏం పోదు, ఇక ఏం పోయినా ఇక ఐదు క్వింటాలు నాలుగు క్వింటాలు ఇట్లా వేసుకపోతారు.
ఉమ్. వేసుకపోయినప్పుడల్లా ఐదు క్వింటాలు నాలుగు క్వింటాలు వేసుకపోతారు.
ఓలోలు క్వింటాలు రెండు క్వింటాలు కూడా వేసుకపోతారు. ఓలోడు యాభై కిలోలు కూడా తీసుకపోతారు.
ఉమ్.
ఇక వాళ్ళకు అమ్ముడు పోయినప్పుడల్లా తీసుకపోతారు సార్.
కానీ నువ్వు ఒకసారి పెట్టినావు కదా ఫస్ట్లా, ఇంకా నడుస్తూనే ఉంది అన్నట్టు నీకు ఇంకా.
నడుస్తూనే ఉంది సార్.
ఉమ్.
పిలకలు అమ్ముతూనే ఉన్నా, కావాల్సిన వాళ్ళకు మట్ట అమ్ముతూనే ఉన్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
పిలకలు మాత్రం చాలా అమ్ముతున్నా సార్.
పిల్లలు పిల్లలు కూడా మస్తు తీసుకో పెడుతున్నారు రైతులు ఎవరన్నా నీకు తెలిసినంత వరకు బాగానే.
మస్తు రైతులు పెట్టలేదు సార్. నువ్వు ఎవరు చెప్పినా నేను మొట్టమొదటి మార్కెట్ దేవులాడుకున్నాక పెట్టుకోను.
ఉమ్. మరి పిలకలు ఎవరు తీసుకోపోతున్నారు నీ తానా?
ఇటనే కోళ్ళకు కోళ్ళకు కూడా వేస్తారు సార్ దీన్ని.
ఆహా, దాన కోళ్ళకు దాన ఇస్తారా ఇది?
ఎండాకాలం కోసి కర్రీ జ్యూస్ చేసి నీళ్ళలో పోస్తారు సార్.
ఆ, మంచి
కోళ్ళకు పని చేస్తుంది సల్వాట సల్వ.
కోళ్ళ కోళ్ళకు సల్వా. నీ పిలకలు నీ దగ్గర తీసుకోపోయి కోళ్ళ కోసం తీసుకోపోతున్నావు.
వాళ్ళు కొంచెం ఆ ఫారం వెంబడి కొంచెం ఉంటుంది కదా, నాటు పెట్టుకుని ఎండాకాలంలో కోసి జ్యూస్ చేసి అట్లా అలా పోస్తారట.
ఉమ్. ఉహుహు.
వాళ్ళు చెప్తే మనకెరక, మనం పోయి దగ్గరికి పోయి అయితే చూడలేదు.
అచ్చా అచ్చా అచ్చా. ఉమ్. ఈ రకంగా పెంచుతున్నావు ఇక.
అయితే ఇది మామిడి తోటలో కూడా మరగబెట్టి దీంట్లో ఒక పది రోజులు మరగబెట్టి ఆ పూత వచ్చిన సమయంలో పిచికారి చేస్తారు సార్ దీన్ని.
ఉమ్.
అది మామిడి చెట్లకు
మాడి చెట్లకి ఇది మొత్తం మిక్సీలా వేసి మురుగబెట్టి, ఇలా నీడలోనే డ్రమ్ములు వేసి మురుగబెట్టి పూత వచ్చిన టైంలో మాడి చెట్లకు కూడా కొడతారేమో.
మురగబెట్టి నీ ఓ డ్రమ్ములు వేసి మురగబెట్టి మామిడి తోటలో కొడతారు సార్.
దేనికి పని చేస్తారు అట్లా కొడితే?
మరి ఏమో దేనికో కానీ వాళ్ళకు వర్షాలకు గొలిచె బాగా పెడుతుందట.
ఉమ్.
వర్షాలకు పోస్తే ఇది బాగా బాగా అది బాగా గొలిచి వస్తుందట.
వర్షంలో పోస్తే కూడా పోస్తారు. ఉమ్.
ఆలు కొంట పోయి
వర్షం వాళ్ళు కూడా పోసుకోలేరు.
అయితే ఈ వాళ్ళు ఈ ఎరువు లేకుండా పండిస్తే వాళ్ళకు ఇది కొంట పోయి పండించుకొని తింటున్నారు అన్నమాట.
అచ్చా అచ్చా. సేంద్రియ వ్యవసాయంలో కూడా ఇది బాగా పనిచేస్తుంది నీకు, వర్షంలో కూడా ఇక.
బాగా పనిచేస్తుందట. వాళ్ళు వచ్చి మన దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్తే మనకెరక.
అచ్చా.
మీరు గిట్లా అడిగినట్లు వాళ్ళు వచ్చి మీ ఏంటికి కావాలంటే గిట్ల గిట్లా అంటే చెప్తున్నారు సార్. మన దగ్గరికి పోయితే చూడము, వాళ్ళు చెప్పింది మనం ఉంటే నా దగ్గర అయితే ఇస్తున్నా నేను.
ఉమ్. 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 అదే కానీ ఇది మొత్తానికి అయితే ఫస్ట్ మొక్కలు తెచ్చుకోవడం ఒక పెట్టుబడి అంతేగా, ఇంకా మళ్ళీ పైన ఇంకేం పెట్టుబడి అనేది ఉండదు.
అంతే, పెట్టుబడి ఉండదు
ఇది ఖాళీ పండించుకోవడం అంతేగా. దీనికి ఒక పురుగు రాదు, దోమ రాదు, మందు కొట్టు ఉండదు, ఏం ఉండదు.
అంతే, ఏది కూడా రాదు, ఏది ఉండదు.
మార్కెట్ ఒక్కటి ఉంటే సరిపోతుంది అన్నట్టు.
మార్కెట్ దేవులాడుకోవాలి, మొట్టమొదటి మాత్రం మార్కెట్ దేవులాడుకోవాలి.
ఉమ్. ఉమ్.
నేను ఒకసారి పెడతా పెట్టినాక దేవులాడుకుంటా అనేది కాదు.
ఉమ్.
ఎవరన్నా రైతు పది ఎకరాలు ఉన్నాడు అనుకో, కొత్తగా పెట్టాలనుకుంటే ఒక ఎకరం పెట్టుకోవాలి అంతే.
అంతే. ఉమ్. ఏ కానీ పది
పెట్టి మార్కెట్ దేవులాడుకో.
కావాలి.
ఏ కానీ పది ఎకరాలు పెడతా అనుకుంటే మాత్రం దివాలేగా, కష్టం అవుతుంది.
కష్టమవుతుంది, కష్టమవుతుంది సార్.
నువ్వు ఈ ఆరు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇబ్బంది పడ్డావా ఇది వేసి?
జర మొదలు ఇబ్బంది పడ్డాం సార్, దేవులాడుకొచ్చుకుంటున్నాం మార్కెట్ అటు తిరిగి ఇటు తిరిగి దేవులాడుకొచ్చుకొని ఖర్చు పెట్టుకుంటున్నాం.
అదేలే.
ఇప్పుడు రాయపూర్కు అప్పుడు మూడు లక్షల పిలకలు పంపిన సార్ రాయపూర్కు.
వేరే రాష్ట్రం
కరోనా కరోనా టైంలో.
కంపెనీ వాళ్ళకి పంపినట్టు నువ్వు
అది Agriculture అట, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకు మూడు లక్షలు పంపిన
మూడు లక్షల పిలకలు పంపినావు.
అప్పట్లో.
ఇప్పుడు సంవత్సరానికి ఎన్ని పిలకలు వస్తాయి నార్మల్?
దీంట్లో ఏమో సార్, ఇప్పుడు ఇప్పుడు నాకు ఈ ఈ ఎనిమిది ఎకరాలు ఉంది కదా, ఇవ్వచ్చు మూడు నాలుగు లక్ష రెండు లక్షలైనా మూడు లక్షలైనా ఇవ్వచ్చు పిలకలు.
రెండు లక్షల మూడు లక్షల పిలకలు ఇవ్వచ్చు. ఎన్ని నెలలకు వస్తాయి పిలకలు నువ్వు తీయాలంటే?
ఇక తీస్తూనే ఉంటాం సార్, తీస్తామంటే వస్తూనే ఉంటాయి.
ఎన్ని సంవత్సరాలకు పిలకలు మంచిగా స్టార్ట్ అవుతాయి పెట్టిన తర్వాత?
ఈ సంవత్సరాలకి ఏం సార్, అదే ఓ ఆరు నెలలకు దాని దాని హెల్ప్లు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి సార్.
ఇప్పుడు చిన్న పిలక తెచ్చి పెట్టినావు, పెట్టిన తర్వాత అచ్చా.
ఆరు నెలలకు ఇక మొత్తం గేగులు వచ్చినట్టే వస్తాయి. దాని ఏరు ఎంత దూరం పోతే అంత దూరం మూసుకపోతుంది. ఇది మూసుకపోయింది కదా, ఇది మూసుకో
అవును, మొత్తం ఏడు కాడికి మూసుకుపోయింది. నువ్వు ఫస్ట్ మనం చెప్పినట్టు రెండు ఫీట్లు మూడు ఫీట్లు అడ్డం పెట్టిన తర్వాత ఇప్పుడు మొత్తం అంటకపోయింది ఏడు కాడికి.
ఇది మీరేం గుర్తుపడతారు సార్, ఏం గుర్తుపట్టలేరు కదా, ఎటు సాలు ఎటు ఉంది కూడా తెలియదు.
అవును.
అట్లా అంటాను.
ఎట్లా మీ చుట్టుపక్కల రైతులు కూడా ఏమంటారు ఇప్పుడు? పక్కన ఎవరు చూసినా కానీ పత్తి మిరప ఇంకే వర్షం లేస్తారు. నీ కలబంద పంట చూసి ఫస్ట్ ఏమన్నారు నేను చూసి?
నన్ను పిచ్చోడు అన్నారు. హైలో పిచ్చోడు పిచ్చి పంట తెచ్చిండు, ఎక్కడికి తెచ్చిండు, నాలుగు ఎకరాలు పెట్టిరా. ఇప్పుడు అనుకుంటున్నారు కదా, వామ్మో అదేం కాదు ఇది ఆకు పంట కదా తీసుకుంటుండలే, ఇప్పుడు పర్వాలేదని ఇప్పుడు అని రొమ్ములు తరుచుకుంటుండ్రు ఇప్పుడు మాత్రం.
అదే నువ్వు జామ తోట కూడా ఉన్నట్టుంది కదా మొత్తం.
జామ తోట కూడా జర అప్పుడు ఇబ్బంది పడే పెట్టేసిన సార్.
అచ్చా అచ్చా, జామ తోట మధ్యలో కూడా ఇదే గ్యాప్లో కూడా ఇదే పెట్టేసినట్టు నువ్వు.
ఫస్ట్ కలమంద పెట్టినాకనే జర మార్కెట్ దొరకకనే జామ తోట నాటి
అచ్చా, ఫస్ట్ కలబంద పెట్టి ఇబ్బంది అనిపించేసరికి మళ్ళీ మధ్యలో జామ తోట.
మళ్ళీ అది పెట్టినాము. ఇక అది ఇంత ఇది ఇంత వస్తుందని అట్లా సార్.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి రాములు గారు సాగు చేసినటువంటి కలబంద సాగు యొక్క అనుభవాలు విధంగా ఉన్నాయి. మొదట్లో నాలుగు ఎకరాల్లో స్టార్ట్ చేసినటువంటి నా ఈ కలబంద పంట మార్కెటింగ్ చేసుకోవడమే ప్రధానమైన సమస్యగా మారింది. మార్కెటింగ్ సరిగ్గా ఉంటే మాత్రం ఈ పంటకు బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ మంది సాగు ఎక్కువ మంది రైతులు సాగు చేస్తే మాత్రం మార్కెటింగ్లో ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. నేను మాత్రం హైదరాబాద్లో నుండి జ్యూస్ పాయింట్లకి ఇతర సంబంధిత అవసరాల కొరకు వాడుకునే వాళ్ళకి మాత్రమే దీన్ని పంపిస్తున్నానని చెప్తున్నారు. మొదట్లో కొంత కంపెనీ వాళ్ళకి తీసుకుంటామని చెప్పి తర్వాత అవసరం లేకపోవడం వల్ల రైతు రైతును వదిలేయడం జరిగిందని చెప్తున్నారు. దీంతో నేనే సొంత మార్కెటింగ్ క్రియేట్ చేసుకొని నేనే హైదరాబాద్ పట్టణాల్లో లేదా చాలా మందికి అవసరాల దగ్గర ఉన్న వాళ్ళకి నేనే సొంత మార్కెటింగ్ చేస్తున్నానని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నేనే భారీగా సాగు చేస్తుంటే రైతుగా చెప్తున్నారు. కాబట్టి మరి మీరు కూడా ఎవరైనా కలబంద సాగు చేయాలంటే మాత్రం తక్కువ ఎకరంలో ఏదో అర్ధ ఎకరంలో పావు ఎకరంలో వేసి మార్కెటింగ్ చూసుకొని పంటలకు రావాలి. కానీ నాకు పది ఎకరాలు ఉంది పంట సాగు చేస్తుంటే మాత్రం పెద్దగా లాభాలు వచ్చే అవకాశం ఉండదని చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రాములు గారు సాగు చేస్తుంటే కలబంద సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో ద్వారా మీరు కలబంద సాగు యొక్క సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.